హలో అండి, ఈ వినాయక స్వామిని చూడండి. కుటుంబ సపరివార సమేతంగా కొలువయ్యున్న వినాయక స్వామి. నాకైతే చాలా బాగా అనిపించిందండి డెకరేషను. సుబ్రహ్మణ్య స్వామి డెకరేషన్ చూడండి. ఫస్ట్ అన్నదమ్ముళ్ళు కదా. ఇంకా లోపలికి వెళ్తే ఇదైతే అసలు ఏ దేవలోకంలో ఉన్నట్టు ఉందండి డెకరేషన్ చూస్తే. చాలా బాగా అనిపించింది. అందరు దేవతల సమూహంతో కొలువై ఉన్న వినాయక స్వామి అనిపించింది. అసలు ఏ దేవలోకంలో ఉన్నట్టు అనిపించింది అక్కడికి వెళ్తే లోపలికి. ఈ డెకరేషన్ అంతా మా ఊరి దగ్గర అమ్మవారి గుడి ఉందండి. అమ్మవారి గుడిలో వినాయక స్వామిని పెట్టి ఇలా చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత బాగుందో డెకరేషన్, ఏదో దేవలోకంలో ఉన్నట్టు అనిపిస్తుంటుంది మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత. ఆ కాలంలో మనం లేం కదా, ఇప్పుడు ఇలాగ చూస్తుంటే అసలు చాలా బాగా అనిపిస్తుందండి. అందరి దేవతలతో కొలువై ఉన్న వినాయక స్వామి దేవలోకంలో అని అన్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. ఆ లైటింగ్ కానీ డెకరేషన్ కానీ చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి మా వినాయక స్వామి ఎంత మంచిగా కొలువై ఉన్నారో కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా మంచిగా అనిపించిందండి. మేము మొన్న వెళ్ళి చూసొచ్చాము.